అందరూ జరుపుకునే పండగ వినాయక చవితి. ఇప్పటికే దేశవ్యాప్తంగా వినాయక చవితి పండగ సందడి మొదలైంది. ఇక వినాయక మండపాలలో కొలువు తీరడానికి వినాయక విగ్రహాలు రెడీ అవుతున్నాయి. మరోవైపు దేశంలో అత్యంత సంపన్న గణపతి మండపాన్ని రికార్డు స్థాయిలో ఇన్సూరెన్స్ చేయించి రికార్డు సృష్టించింది. అయితే ఈ గణపతి మండపం ఎక్కడ ఉంది, ఎన్ని కోట్లకు బీమా చేసిందో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఈ నెల 27 నుంచి గణపతి నవరాత్రి ఉత్సవాలు మొదలు కానున్నాయి. ఇక ఇప్పటికే గల్లీ గల్లీలో వినాయక చవితి సందడి మొదలైపోయింది. మండపాలలో కొలువు తీరడానికి రకరకాల గణపతి విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. మండపాలలో కొలువు తీరేందుకు గణనాథులను నిర్వాహకులు రెడీ చేస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండగ అనగానే ముందుగా అందరికీ గుర్తుకొచ్చే నగరం ముంబై. ఇక్కడ అనేక ప్రధాన కూడళ్లలో మండపాలను భారీ సెట్టింగ్స్తో ఏర్పాటు చేస్తుంటారు. ఇవి భక్తులను ఆకర్షిస్తాయి. నగరంలో కింగ్ సర్కిల్ జిఎస్బి సేవా మండల్ అత్యంత సంపన్న గణపతి మండపంగా పేరుగాంచింది. ఈ మండపాన్ని గత 70 ఏళ్లుగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏడాది ఆగస్టు 27 నుంచి 31 వరకు 5 రోజులు గణోత్సవాలని నిర్వహిస్తున్నారు. ముంబై నగరంలోని అత్యంత సంపన్నమైన గణేష్ మండపం జిఎస్బి సేవా మండలం కింగ్ సర్కిల్ ఈ సీజన్లో 474.46 కోట్ల విలువైన రికార్డు బీమాను కొనుగోలు చేసింది. గత సంవత్సరం 400 కోట్లకు ఇన్సూరెన్స్ చేయించి రికార్డు సృష్టించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ రికార్డుని బద్దలు కొట్టాడు. బంగారం, వెండి వస్తువుల విలువ పెరగడం, మరిన్ని స్వచ్ఛంద సేవకులు, పూజారులను చేర్చుకోవడం వల్ల ఈ బీమా కవరేజ్ పెరిగిందని తెలుస్తుంది. న్యూ ఇండియా ఇన్సూరెన్స్ అందించే బీమా పాలసీలో మండపంలోని బంగారం, వెండి, ఇతర విలువైన వస్తువులు, ఉత్సవాలలో పాల్గొనే వాలంటీర్లు, పూజారులు, వంటవాళ్ళు, పారదర్శకాలు, భద్రత సిబ్బంది, భద్రపరిచేవారు, పార్కింగ్, సెక్యూరిటీ సిబ్బంది ఈ బీమా పరిధిలోకి వస్తారు. అంతేకాదు, నవరాత్రి వేడుకల్లో మండపాలని దర్శించే ప్రతి భక్తుడు బీమా పరిధిలోకి వస్తారు. 10 రోజుల పాటు నిర్వాహకులు భక్తులకు ఈ బీమా వర్తిస్తుందని వివరించారు.